Hi friends, welcome back to my channel. ఇదైతే శ్రావణ మాసం రెండో శుక్రవారం పూజ అండి. ఈ విధంగా ఇంటి ముందు కడిగి ముగ్గు వేసుకున్నాను, ద్వారం కూడా కడిగి చూడండి ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంట్లో దేవుడి దగ్గర ఎలా ఉందో చూడండి. నిన్నటి పూలు అయితే ఈ విధంగా వాడిపోయాయి. ఇవన్నీ తీసేయాలి కదా, అందుకని చెప్పి నేను దేవుడి సామాన్లు ముందుగా వాష్ చేసుకున్నాను. అవి వాష్ చేసుకుంటాను. ఒక పక్క ఇడ్లీ పెట్టాను, ఇంకో పక్క అమ్మవారి ప్రసాదం చేసుకున్నాను, పాయసం. ఇదిగోండి పాయసం కూడా రెడీ అయిపోయింది. పువ్వులు ఇంకా దేవుడి సామాన్లు అన్నీ తెచ్చుకొని ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకుందాం. ఈ విధంగా క్లీన్ చేసాక కొత్త పువ్వులు పెట్టిన తర్వాత ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. ఈరోజైతే వైట్ చామంతులు ఇంకా ఎల్లో చామంతులు గులాబీలతో చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో అమ్మవారి విగ్రహం అయితే చాలా చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇంకా ఈ విధంగా అయితే దీపాలు రెడీ చేసుకొని ఇంకా దీపం పెట్టుకున్నాను. ఈరోజైతే నేను మా హస్బెండ్ కలిసి పూజ చేసుకున్నామండి. తను చదువుతుంటే ఇంకా నేను పూజ చేశాను. మార్నింగ్ అంటే శుక్రవారం కదా అలా అని చెప్పేసి వేగంగానే లేచాం. మా బాబు కూడా త్వరగానే లేచాడు. ఇంకా ఇద్దరము అలాగా మా హస్బెండ్ పూజ చేస్తే ఇంకా అన్నీ చదువుతారండి. ఆచమనము అన్నీ చేపిస్తారు, ఇంకా ఆవాహనము ఆసనము అన్నీ చదువుతారు. అన్నీ చదివి ఆ విధంగా అయితే మనతో పూజ చేపిస్తారు. అందువల్ల ఏంటంటే కొంచెం టైం పడుతుంది. ఆ విధంగా మేమైతే అమ్మవారి పూజని ఇంకా లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ అష్టకం ఇంకా చదివాము ఇద్దరం కలిసి. ఇంకా ఏముంటుంది, కనకధార స్తోత్రం కూడా చదువుకున్నాము. ఇంకా కనకధార స్తోత్రం కూడా చదువుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అయితే ప్రతి దానికి ఇంకా పువ్వు వేస్తూ పూజ చేపిస్తారు దగ్గరుండి. ఈ విధంగా పూజ చేస్తున్న మధ్యలో అయితే మా బాబు వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. ఇంకేం చేశాడంటే వాటర్లో పాప్కార్న్ వేసేసి ఆ వాటర్ తెచ్చి దాని స్పూన్ ఇవ్వు కలుపుతాను కలుపుతానని అక్కడ అల్లరి పెడుతున్నాడు. ఇదిగోండి ఈ విధంగా అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాం కదా. పూజ అయిన మధ్యలోనే ఇంకా 10 సార్లు వచ్చి ఇంకా లేచాడంటే మాత్రం ఇంకా ఇలానే చేస్తాడు. పూజను అసలు కంప్లీట్ కానివ్వనే కానివ్వడు. ఈ విధంగా అయితే మధ్యలో చూడండి కెమెరాని పక్కకు పెట్టేశాడండి. నేను కూడా అబ్జర్వ్ చేయలేదు ఏమో మరి. మేమైతే పూజ చేసుకునే బిజీలో ఉండిపోయాము. ఎప్పుడో మధ్యలో మళ్ళీ వచ్చినప్పుడు నేను చూశాను, పక్కకి వెళ్ళిపోయి ఉంది. ఈ విధంగా అయితే చూడండి ఇంక ఇద్దరం చదువుకున్నాము. మా పూజని అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మధ్యలో ధూపం కూడా వెలిగించుకున్నాను. ధూప్ స్టిక్ కూడా వెలిగించుకొని అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను. తాంబూలం పెట్టి చూడండి ఈ విధంగా హారతి ఇచ్చేసుకొని మేము కూడా హారతి తీసుకున్నాము. హారతి తీసుకొని ఇంకా మా బాబుకు కూడా హారతి అయితే ఇచ్చేసానండి. చూడండి వాడు కూడా వచ్చాడు కదా, పక్కనే కూర్చున్నాడు. వాడికి కూడా హారతి ఇచ్చేసి చూసారా, పూజ అయ్యేసరికి అయితే ఈ విధంగా ఉంటుందండి. పూజ కంప్లీట్ అయ్యేసరికి చాలా చాలా బాగుంది కదా. చూడండి, దండం పెట్టుకోండి మీరు కూడా. నాకు పూజ కంప్లీట్ అయిపోయింది, నేను లేచిపోయాను. నా ఆసనం చూడండి, మా బాబు తీసేస్తున్నాడు. అలా ఇంకేమో మా హస్బెండ్ అక్కడ చెప్తున్నారు, ఆకులు బాగానే ఉన్నాయి, ఎవరు రేపటికి పెట్టు అని చెప్పేసి. ఇంకా ఈ విధంగా ఉంటుంది. బయటకైతే వచ్చి చూసినప్పటికి ముగ్గు చాలా అందంగా కనిపిస్తుంది కదా, చూడండి చాలా బాగుంది. ఇంకా మా బాబు ఏమో ఇంట్లో కార్లతో ఆడుకుంటున్నాడు. టైం అయితే స్కూల్కి టైం అవుతుంది కదా. ఈ విధంగా నేనేం చేశానంటే ఇడ్లీ ఆల్రెడీ పెట్టేశాను కదా, పెరుగు ఇడ్లీ చేద్దామని చెప్పేసి కొంచెం పెరుగులో ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని దానిలో వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే దీనికి పోపు వేసుకోవాలి. ఆయిల్లో కడాయి వేసుకొని ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులోనే కొంచెం పసుపు వేసుకున్నానండి నేనైతే, చాలామంది వేసుకోరు. ఈ విధంగా అయితే ఫ్రై అయ్యాక ఇంకా మనం కలుపుకున్న పెరుగులో వేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం చేసి పెట్టుకున్న ఇడ్లీని అందులో వేసి ఒక 10 మినిట్స్ ఉంచితే ఈ విధంగా రెడీ అవుతుంది. ఇంకా మా బాబు స్నాక్స్ అయితే పెట్టేశాను, యాపిల్. ఇంకా వీడి స్కూల్కి టైం అయింది కదా, ఇంకా అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా రోజులానే ఇంకా ముగ్గు తొక్కదు అమ్మ తొక్కకుండా వెళ్ళంటే ఈ విధంగా జంప్ చేసి పరిగెట్టి వెళ్ళిపోతాడు బయటికి. చూడండి ఈ విధంగా అయింది. ఇంకా మా బాబుని స్కూల్లో దించేసి వచ్చిన తర్వాత నేను కూడా టిఫిన్ తినేసాను. టిఫిన్ తినేసి ఏం చేశానంటే మా బాబు ఎన్ని ఎన్ని బొమ్మలు జల్లుతాడంటే అన్ని బొమ్మలు జల్లుతాడు. చూడండి ఈ విధంగా అయితే ఇంటి నిండి ఎక్కడ చూసినా బొమ్మలే, అసలు ఎక్కడ ఎక్కడ కాలు గుచ్చేస్తే గోళీలు ఇవన్నీ జల్లేస్తున్నాడు ఇష్టానుసారం. అలా అని చెప్పేసి చూడండి ఈ బైక్ అయితే నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కదా. బుల్లెట్ అంటే కొనమని ఒప్పలేదండి, అప్పుడైతే 800 ఎంత అయింది కొన్నాము. ఈ విధంగా అయితే యానిమల్స్ కార్లు అయితే మీకు చూపిస్తాను, కార్లు కలెక్షన్ వాడిది చూడండి. ఇది ఉంది అది లేదని లేకుండా అన్నీ ఉన్నాయి వీడి దగ్గర. ఇదైతే కొత్తది మొన్నే వచ్చాము, ఆ బాక్స్లోనే ఉంది చూడండి, స్పైడర్ మ్యాన్ అంట. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇంకా డాక్టర్ సెట్ అడిగిన ప్రతిసారి ఇవ్వలేకపోతున్నాను అని చెప్పి డ్రాస్లో చూడండి ఎన్ని ఉన్నాయో బొమ్మలు, అవన్నీ తీసి మొత్తం నీట్గా సర్దుకున్నాను. చూడండి ఎలా సర్దానో కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి అసలు పట్టనే పట్టవు డ్రాసు. చూడండి ఏ విధంగా పెట్టానో లాస్ట్లో ఈ విధంగా అయితే మొత్తం అన్నీ సర్దుకొని నీట్గా పెట్టుకున్నాను. వాడి క్యాప్స్ కలెక్షను, ఇంకా బుక్స్, స్కూల్ బుక్స్, ఇంకా చదువుకున్న ఇది, ఇంకా ఇవన్నీ సర్దాక వంట చేద్దామని మునక్కాడలు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంకొక పక్క టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి టమాటాలు ఉడకబెట్టుకుందామని స్టవ్ మీద పెట్టాను. ఈలోపు మసాలా చేసుకుందామని చెప్పి నేనైతే ఆనియన్స్, జీలకర్ర, ధనియాలు, కొంచెం ఆవాలు, ఒక వెల్లుల్లిపాయ, ఇంకా కొంచెం అల్లం యాడ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే 12:30 అయిపోయింది. మా బాబు స్కూల్ నుండి వచ్చే టైం అయిపోయిందని చెప్పి వాడిని స్కూల్ నుండి తీసుకురావడానికని వెళ్ళినప్పుడు ఈ దారిలో అయితే ఇవన్నీ కొనమని చెప్పాడు. చూడండి ఇవైతే చిన్నప్పుడు ఉండేవి కదా ఇలాంటివన్నీ. ఈ విధంగా వాటిని తీసుకొచ్చిన తర్వాత రైస్ కుక్కర్లో అన్నం పెట్టాను. ఇంకో పక్క టమాటాలు కడిగి పెట్టాను కదా, ఉడకపెట్టాను. ఈ విధంగా అయితే దీన్ని కూడా మిక్సీ చేసుకున్నాను మసాలాని కూడా. ఇంకా ఇంకో పక్క అయితే ఆయిల్ పెట్టుకొని కడాయిలో ఇవైతే ఫ్రై చేస్తున్నాను లంచ్లోకి తినడానికి. ఈ విధంగా గవ్వలు ఇంకా చిప్స్ ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని కొంచెం కారం ఉప్పు చల్లుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాను నీట్గా పక్కన. ఈ విధంగా అయితే మునక్కాడ కర్రీ కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులన్నీ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇంకా కరివేపాకుని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై అయ్యాక మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ ఆనియన్స్, జీలకర్ర, ధనియాలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా యాడ్ చేసుకోవాలి. బాగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా యాడ్ చేసి కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. కొంచెం సేపు ఫ్రై అయ్యాక పక్కన ఈ విధంగా అయితే ఈలోపు టమాటాలు కూడా ఉడికిపోయాయి కదా, ఈ విధంగా తొక్క తీసేసి వాటిని కూడా మిక్సీ చేసి పెట్టుకుని తెచ్చుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడైతే మనం ఇది కొంచెం సేపు ఫ్రై అయింది కదా కర్రీ కోసం, దీనిలో ఉప్పు పసుపు వేసి కొంచెం ఫ్రై అయ్యాక ఆయిల్ తేలుతుంది కదా, ఆ టైంలో మునక్కాడలని యాడ్ చేసి అవి ఫ్రై అయ్యాక కొంచెం కారం యాడ్ చేసుకొని దానిలోనే వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇంకో పక్క అయితే మనం టమాటాలు మిక్సీ చేసాం కదా, టమాటా కూర కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని దానిలోనే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఫ్రై అవుతుండగానే కొంచెం సేపు ఫ్రై అయినాక ఈ విధంగా అయితే ఆ టమాటా పేస్ట్ ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు చూడండి ఈ పక్క కర్రీ కూడా రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిందండి అని తెలియడానికి ఎలా అంటే మనం చెక్ చేసుకోవాలి. పక్కన ఆయిల్ ఉంటుందండి. ఈ విధంగా అయితే ఇది కూడా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు ఉప్పు, పసుపు, కారం ఇంకా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. టమాటా కూరలో ఈ విధంగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయ్యి కొంచెం లైట్గా ఆయిల్ తేలేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా అయితే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే తినడానికి స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ 1:30 అయిపోయింది కదా. ఇదిగోండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.